The special recipe వచ్చేసి మనకి mushrooms masala curry.
ముందుగా mushrooms ఇలా గిన్నెలో వేసి వాటర్ వేసేసుకోండి. ఇలా చిన్న మష్రూమ్ అయితే హాఫ్. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలాను అయితే యాడ్ చేసుకుందాం. అయిపోయిందండి మన మష్రూమ్.
హాయ్ హలో అండి, welcome back to our channel VR cooking and vlogs. నేను మీ మోనిక. ఈరోజు the special recipe వచ్చేసి మనకి mushrooms masala curry ఎలా వండుకోవాలో ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా టేస్టీగా వండుకోవచ్చు. సో ఈ కర్రీని ఎలా వండుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం.
mushrooms ఇలా గిన్నెలో వేసి వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఇందులో కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక వీటన్నిటిని ఇలా శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా ఈ సాల్ట్ వాటర్లో కనుక మనం కాసేపు నాననిచ్చామనుకోండి, మష్రూమ్ చూసారా అంత తెల్లగా వచ్చిందో. సో అలా మొత్తం అన్నీ క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో దీన్ని ఒక 10 నిమిషాల వరకు ఇలా సాల్ట్ వాటర్లో నానబెట్టేసుకోండి. ఇవి మనకి పైన ఉన్న మట్టి అదంతా పోవాలి అంటే కాసేపు నానాలి కదా. ఈలోగా మనం కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కట్ చేసేసుకుందాం. ఇలా 2 ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. 2 టమాటాలు. ఇలా ముందుగా వాటర్లో వేసుకున్న mushrooms ఉన్నాయి కదండి, ఈ మష్రూమ్స్ని అయితే ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల ఏంటంటే పైన ఉన్న బ్లాక్ పొప్పర చాలా వరకు పోతుందన్నమాట. సో మనకి mushrooms నీట్గా ఉంటాయి. చూసారు కదా. ఇప్పుడు ఈ మష్రూమ్ని మనం ఇలా వెనక్కి తిప్పి ఇలా చిన్న మష్రూమ్ అయితే హాఫ్, పెద్ద మష్రూమ్ అయితే 4 పీసెస్ కింద కట్ చేసుకోండి. మష్రూమ్ మనకి త్వరగా ష్రింక్ అయిపోతుందండి కర్రీలో వేస్తే, అందుకే కొంచెం పెద్ద ముక్కలు అయితేనే మనకి కర్రీలో బాగుంటుంది. ఇలా మిగిలిన వాటిని కూడా కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా అయితే మనం అన్నిటిని కట్ చేసేసుకోవాలన్నమాట.
ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత
ఇలా ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కాగాక మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ని అయితే అందులో వేసేసుకోండి. మష్రూమ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ రెడ్గా వచ్చేలా కాకుండా మీడియంగా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితే mushrooms మనకి కర్రీలో ఉడికినప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. అదే బాగా ఫ్రై చేశారనుకోండి, బాగా ష్రింక్ అయిపోయి మనకి కర్రీలో mushrooms అనేవి సరిగ్గా కనిపించవు. సో మీడియంగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకి మష్రూమ్ వేయించుకోండి అంటే వాటర్ ఎలా వచ్చినాయో, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మీరు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఆ పైన వేయించుకోవద్దు, ఎందుకంటే బయట లేయర్ అంతా హార్డ్ అని అయిపోతుంది, మన కర్రీలో ఫ్లేవర్స్ ఏవి కూడా పీల్చుకోదన్నమాట. చూసారు కదా, మనకి వాటర్ అంతా ఇంకిపోయిందనమాట. mushrooms కూడా చూసారు కదా ఎలా ష్రింక్ అయినాయో. సో అందుకనే ఎక్కువ ఫ్రై చేయొద్దని చెప్పాను అనమాట. ఇప్పుడైతే ఈ మష్రూమ్స్ని మనం పక్కకు తీసేసుకుందాం.
ఇప్పుడు ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్లో హాఫ్ ఆఫ్ the onions వేసుకున్నాను. ఇవి నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇవి మీడియం ఫ్లేమ్లో మగ్గుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్, వీటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోండి. మన ఉల్లిపాయలు మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ అలాగే టమాటో పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గిచ్చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలాను అయితే యాడ్ చేసుకుందాం. నేను 1.5 టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. దీంతో పాటుగా కాజు అండ్ అలాగే కొబ్బరి పేస్ట్ నేను ముందుగానే చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక 2 స్పూన్స్ వేసుకోండి. అలాగే నార్మల్ కారం half teaspoon, salt 1 teaspoon వేసేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా పసుపు. సాల్ట్ ముందే యాడ్ చేసేసుకోండి. mushrooms వేసిన తర్వాత సాల్ట్ వేసినట్టయితే mushrooms సాల్ట్ని లాగేసుకుంటాయి అన్నమాట. అప్పుడు mushrooms అన్నీ సాల్టీ సాల్టీగా ఉంటాయి, తినడానికి అంతగా బాగోదు. సో ముందుగానే సాల్ట్ వేసేసుకోండి. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. సో ఇలా పచ్చివాసన పోయిన తర్వాత కాజు కొబ్బరి పేస్ట్ చేసుకున్న బౌల్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఒక 6 to 7 minutes వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే కర్రీ ఎంతవరకు ఉడికిందో మనం అయితే చూద్దామండి. సో చూసారు కదా, మనకు ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మీ సాల్ట్ని అయితే చెక్ చేసుకొని మీకు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోతే ఒకసారి మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ స్టేజ్లో ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి లేదా బటర్ అలా ఏది వేసుకున్నా బాగుంటుంది. ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడికితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడికింది కదండి. ఇప్పుడైతే మనం మూత తీసి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరే అయిపోయిందండి మన మష్రూమ్ మసాలా గ్రేవీ అనమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ స్ట్రక్చర్ వచ్చిందో. చాలా సింపుల్ అండ్ తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. Best for rice, roti and biryani. So చూసారు కదా మన mushrooms masala curry చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలకు కూడా చాలా హెల్దీ. ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. సో చపాతీతో కానీ, రోటీ, నాన్, అలాగే ఫ్రైడ్ రైస్, బిర్యానీ రైస్ దేంట్లో కన్నా సెట్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు టేస్ట్ని రివ్యూ ఇచ్చేస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. మష్రూమ్ ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంది. మనకు అన్ని ఫ్లేవర్స్ బాగా తెలుస్తున్నాయి. సో మీరు మాత్రం ఈ రెసిపీని మిస్ చేయొద్దు. మీరు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో మన ఛానల్ షేర్ చేసి మన వీడియోస్కి ఒక లైక్ చేయండి. మరో మంచి వంటకంతో మీ ముందుకు వచ్చేస్తాం.